Jai Shriram. Welcome to all of you. Hanumath Prasad. Ramarajyam Veeraraghava Reddy. So Ramarajyam Veeraraghava Reddy ఎక్కడో పేరు అయినట్టుగా ఉంది కదా. ఎస్, రెండు నెలల క్రితం chilukuru బాలాజీ దేవస్థానం ఆలయ అర్చకుడు అయినటువంటి రంగరాజన్ గారి మీద ఒక దాడి జరిగింది. ఆ దాడిలో ప్రధాన ముద్దాయి కింద veeraragavan రెడ్డి గారు ఉన్నారు. ఆయన రామరాజ్యం వ్యవస్థాపక అధ్యక్షుడు, ఫౌండర్, president. సో ఆయనకి గతంలో ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయ సహకారం జరగలే అందలేదు. ప్రభుత్వం నుంచి చాలా ఇబ్బందులు కూడా పడ్డాడు. చాలామంది పడుతుంటారు, వందకి తొంభై శాతం ప్రభుత్వం నుంచి ఇబ్బంది పడిన వాళ్ళే. మనం ఏ పని వెళ్ళినా ప్రభుత్వంలో డబ్బు ఇస్తేనే కానీ ఏ పని అవ్వదు, పలుకుబడి ఉంటేనే కానీ ఏ పని అవ్వదు. డబ్బున్నోడికో రకంగా, పేదవాడికో రకంగా అన్యాయం, ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు కదా. ఇవన్నీను ఎలక్షన్లో రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఓట్లు వచ్చేటప్పుడు మన కాళ్ళ దగ్గర కూర్చుంటారు, ఓట్లు వేయక మన నెత్తి మీద కూర్చుంటారు. ఈ విషయాలన్నీ తెలుసు. అయితే ఇవన్నింటినీ కూడా భరిస్తూ సగటు మానవుడు ఏం చేస్తున్నాడంటే తన సమస్యలను ఏ రకంగా పరిష్కరించుకోవాలా చట్ట పద్ధతిలో ఆ రకంగా ఆలోచిస్తున్నారు. బట్ ఇలాంటి సమస్యలే ఆయనకి ఎదురయ్యాయి. బట్ ఆయనకి ఎదురైతే ఆ సమస్యను అధిగమించడానికి ఆయన ఏం చేశాడంటే ప్రత్యేకమైనటువంటి ఒక సామ్రాజ్యాన్ని తయారు చేసుకోవాలన్నటువంటి విషయానికి వచ్చాడు. అంటే ప్యారలల్ ప్రభుత్వం, మనం ప్యారలల్గా ప్రభుత్వం చేస్తే ఎలాగా అని చెప్పి దానికి చట్టంలో ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకుని, ఓ police వ్యవస్థ కూడా మన కంట్రోల్లో ఉంది, ఒక ప్రైవేట్ పర్సన్ కూడా ఎవరినైనా arrest చేయొచ్చు అనమాట. సో మనం రిక్రూట్ చేసుకోవచ్చు, తప్పు చేసిన వాళ్ళని మనం కూడా arrest చేయొచ్చు. అందువల్ల సమాజంలో చాలామంది తప్పుడు వ్యక్తులు ఉన్నారు, డబ్బులు తీసుకుని పనిచేసేవాళ్ళు, అవినీతి పరులు, కానీ అసలు టైంకి ఆఫీస్కి రానోళ్ళు, ప్రజల సమస్యలను పట్టించుకోని వాళ్ళు, వీళ్ళందరూ మన చుట్టూరా ఉన్నారు ఆఫీసుల్లో. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వాళ్ళ మీద మనం చర్యలు తీసుకునే అవకాశం ఉంది, ఖచ్చితంగా మనం అరెస్టులు గట్టా కూడా చేయొచ్చు అనేటువంటి చట్టంలో ఒక క్లాజ్ని, ఒక సెక్షన్ని పట్టుకుని ఆయన ఏం చేశారంటే ఒక సామ్రాజ్య స్థాపనకి పూనుకున్నారు, ప్యారలల్ government. జనరల్గా ప్యారలల్ government ఎవరు చేస్తారండి? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు జనరల్గా నక్సలైట్ల కిందో లేకపోతే ఉగ్రవాదుల కిందో దేని కింద మారి ప్యారలల్గా ప్రభుత్వానికి సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతారు. కానీ ఇది రెండూ కాదు. ఈయన ఒక దేశభక్తుడు, రెండోది సమాజంలో ప్రజలు సుఖంగా ఉండాలనే కాంక్షించే వ్యక్తి. కాకపోతే ఆయన ఎంచుకున్న విధానమే వేరు. ఏంటంటే సమాంతర ప్రభుత్వం నడపాలనుకున్నాడు.
రామరాజ్య స్థాపన జరగాలనుకున్నాడు. దానికోసం ఏంటంటే చట్టాన్ని పూర్తిగా అర్థం అర్థం చేసుకోకుండా సగం సగం అర్థం చేసుకుంటూ అతనికి నచ్చిన భాష్యాన్ని ఆ సెక్షన్కి అన్వయించుకుంటూ అతను ముందుకెళ్ళిపోతున్నాడు. ఈ ముందుకు వెళ్ళిపోతున్న నెపంలో అతను ఒక hero అయిపోయాడు. ఒకనొక సందర్భంలో ఏ రకంగా hero అయిపోయాడంటే కొన్ని వీడియోలు ఆడియోలు వైరల్ అయ్యాయి. ఆయన ఒక సమస్య మీద ఒక చోట పశువు వధశాల ఉందని చెప్పి పశువు వధశాలని తీసేయమని అక్కడ స్థానికంగా ప్రజలు అనేక మందికి మొరబెట్టుకున్నారు అధికారులకి వాటికి. అక్కడి నుంచి జరగలేదు. బహుశా తర్వాత ఈయన వరకు ఈయన వరకు వచ్చినట్టుంది. ఈయన కూడా వాళ్ళకి సహకరించి అక్కడ కలెక్టర్ వరకు వాళ్ళ వరకు ఫిర్యాదులు తీసుకెళ్లారు. ఆ ఫిర్యాదును కూడా వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఈయన స్వయంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారు కారు దిగి వస్తున్న సమయంలో మా సమస్యను మీరు పట్టించుకోలేదు కాబట్టి టేక్ హిమ్ ఇంటూ custody అన్నాడు. మిమ్మల్ని custody లో తీసుకున్నాం అని చెప్పి అనేదానికి షాక్ అయ్యారు కలెక్టర్ గారు. వెంటనే దాని తర్వాత సీఐకి ఫోన్ చేసి ఆవిడ మేము custody లోకి తీసుకున్నాం, arrest చేసాం, మీరు వచ్చి police స్టేషన్ తీసుకెళ్ళండి అన్నాడు. అక్కడ సీఐ షాక్ అయ్యాడు. ఈ నిజమా? జనరల్గా ఒక కానిస్టేబుల్ కళ్ళెర్ర చేస్తేనే గజగజ వణుకుపోయేటువంటి ప్రజలు సీఐకి డైరెక్ట్గా ఫోన్ చేసి నేను కలెక్టర్ని arrest చేశాను నువ్వు తీసుకెళ్ళు అని ఫోన్ చేసి మరీ చెప్పి అది నిజమా అబద్ధం అనుకుంటే దాన్ని ఆడియోని కూడా అప్లోడ్ చేశాడు. నిజమే, మో చాలా గట్స్ ఉన్నాడు, చాలా మంచి hero అని చెప్పి వన్ నైట్లో hero అయిపోయాడు ఆయన. సో ఆ రకం తర్వాత ఏం చేశారంటే దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. అంటే అధికారులు అధికారులు పట్టించుకోకుండా దగ్గర మంచి వర్త్ ఉంది కాబట్టి ఇతన్ని ఏ రకంగానూ ఏమి చేయలేకపోయారు అనేటువంటి భావనలో ప్రజలు వచ్చారు. అంటే ఏమి చేయలేకపోయారంటే జనరల్గా ఎవడైనా కలెక్టర్ని arrest చేసాను తీసుకెళ్ళనంటే ఏమనుకుంటారు, ఇతనికి ఏమైనా స్క్రూ లూజ్ ఏమో, బుర్ర పిచ్చెక్కిందేమో, మతి భ్రమించిందేమో అనుకుంటారు. సమాజంలో కొంచెం మతి భ్రమించినటువంటి వ్యక్తుల్ని మనం ఏం చూస్తాం, లైట్గా తీసుకుంటాం తప్ప సీరియస్గా తీసుకోం. ఆ రకంగానే అక్కడ సీరియస్గా తీసుకోలేదు. అతనికి ఏదో సంథింగ్ ఏదో డిజార్డర్ ఏదో ఉందేమో, అందువల్ల ఏదో మారుతున్నాడేమో, సర్లే అని చెప్పి తీసుకోలేదు. ఆ తీసుకోకపోవడం ఇతనికి ప్లస్ పాయింట్ అయింది. ఇతను ఏంటంటే మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అని అదొకటి. ప్రజలు కూడా గమనిస్తున్నారు కదా, ఇతని మీద ఏమి action తీసుకోలేదు కాబట్టి మనం కూడా ఇదే పందాలు వెళ్తే బాగుంటుంది అని ఇతను చెప్పేటువంటి ఆ మాటలకు ఆకర్షితులయ్యి ఇతను రామరాజ్యంలో రిక్రూట్ చేసుకున్నాడు ఉద్యోగానికి. రిక్రూట్ రిక్రూట్ అన్న పదాలను ఎక్కడెక్కడ ఉపయోగిస్తుంటారు, టెర్రరిస్టులు నక్సలైట్లు రిక్రూట్ చేసుకుంటుంటారు. ఆ టైపులో ఇతను రిక్రూట్ చేసుకుని వాళ్ళందరికీ ఒక డ్రెస్సు ఒక ఒక డ్రెస్ వేసుకుని అవన్నీ కూడా ఇతని ఇచ్చి జీతానికి గట్టా పెట్టుకున్నాడు. ఇక అక్కడి నుంచి ఆ చేయవలసిన ప్రోగ్రాం ఏంటంటే, మనం సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాం కాబట్టి మనకు సైన్యం కావాలి. సైన్యం కావాలనేటప్పటికీ మనకి బలమైనటువంటి మనుషులు కావాలి. బలమైనటువంటి మనుషులు కావాలంటే ఇక్ష్వాకు వంశంలో అతను ఇమాజినేషన్లో ఉన్నాడు అనమాట. రామరాజ్యంలో రామరాజ్యాన్ని పెట్టుకున్నాడు కాబట్టి ఇక్ష్వాకు వంశస్థులు చాలా కాపాడారు కాబట్టి ఇక్ష్వాక గోత్రంలో ఉండే ఇక్ష్వాకు వంశంలో ఉండేటువంటి గోత్రాలలో ఉన్నటువంటి వ్యక్తులను కానీ మనం రిక్రూట్ చేసుకుంటే మనకి కొంచెం బల సంపత్తి పెరుగుతుంది అని చెప్పి వీళ్ళందరూ ఎక్కడ దొరుకుతారంటే గుళ్ళల్లోకి వచ్చి పూజలు చేసుకుంటారు కదా, అర్చకుల దగ్గరికి వెళ్ళి మనం అడిగేస్తే వాళ్ళు లిస్ట్ ఇచ్చేస్తారు మనకి. వాళ్ళని కొంచెం బెదిరించేసో ఇంకోటో ఇంకోటో చేస్తే లిస్ట్ ఇస్తారు. మరి లిస్ట్ ఇస్తే వీళ్ళు మరి ఎలా జాయిన్ చేసుకుంటారో, వాళ్ళని బెదిరించి జాయిన్ చేసుకుంటారో ఇంకో రకంగా జాయిన్ చేసుకుంటారో తెలియదు. సో సైన్యాన్ని పెంచుకుని ఆ సైన్యానికి కావలసినటువంటి సరంజామా అందించడానికి, వనరులు అందించడానికి, ఇక్కడ వీళ్ళు పెట్టిన వ్యవస్థను పోషించడానికి డబ్బున్న వల్ల అవసరం అవుతుంది కాబట్టి ఇది కూడా ఆలయ అర్చకుల మీద రుద్దుదాం, ఆలయ అర్చకులే వాళ్ళని కూడా మాకు అప్పచెప్పాలి వైశ్యుల్ని అని చెప్పేటువంటి ఒక మాస్టర్ ప్లాన్ తోటి అతను ఇందులోకి దిగి అర్చకుల్ని కొంచెం బెదిరిస్తూ సో మేము చెప్పినట్టుగా ఫాలో అవ్వాలన్నారు. చాలామంది ఏమనుకుంటారంటే ఎందుకు లేవు గొడవ అని చెప్పి కొంతమంది ఊకొట్టారు. ఎందుకంటే అర్చకుల్లో బ్రాహ్మణులు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంతమంది భయస్థులు కాబట్టి వాళ్ళకంత తెగింపు ఉండదు కాబట్టి ఇతను చెప్పిన దానికి ఊకొట్టారు. ఇకపోతే రంగరాజన్ గారు వచ్చేసరికి ఇతని విధానాలు అవి చూసి అతను కొంచెం రివర్స్ అయ్యాడు. అంటే ఇల్లీగల్గా యాక్టివిటీస్కి పాల్పడుతున్నావు ఏంటి, నేను తీసుకొచ్చి అప్పచెప్పడం ఏంటి, ఇదేంటని. దాంతో ఇతను టేక్ హిమ్ టు custody అని చెప్పి అనడం, అతన్ని కొట్టడం ఇవేవి జరిగాయి. సో ఇకపోతే మనం అసలు విషయంలోకి వద్దాం. ఇతను టేక్ హిమ్ టు custody అంటున్నాడు చాలామందిని. అంటే ప్రైవేటు వ్యక్తులు arrest చేయొచ్చు, మేము అధికారంలో ఉన్న పోలీసుల్లాగా అని చెప్పేటువంటి భావన ఇతనిలో బాగా ఫిక్స్ అయ్యి ఉంది. అసలు దాన్ని ఫిక్స్ అయ్యి చాలామందికి ఎక్కిస్తున్నాడు. అది ఎక్కించడంతో మనకు కూడా ఇలా కూడా arrest చేయొచ్చా, మనకు ఆటోమేటిక్గా police ఉద్యోగాలు వచ్చినట్టుగానే అని చెప్పి చాలామంది జాయిన్ అయిపోతున్నారు. సో దాని గురించి వివరిస్తున్నాను. బిఎన్ఎస్ఎస్లో సెక్షన్ ఫార్టీ ఉంది. సెక్షన్ ఫార్టీ ఏంటంటే private person can arrest any one అని ఉంది. అంటే ప్రైవేటు వ్యక్తులు కూడా arrest చేయొచ్చు. ఎప్పుడు arrest చేయొచ్చు, ఎలాంటి సందర్భాల్లో arrest చేయొచ్చు, దాని గురించి తెలుసుకోవాలి. ఇతను ఆ వాక్యం ఒకటే చదివాడు, కానీ దానికి సంబంధించిన కీ పాయింట్స్ ఏంటి, అది అసలు ఎలా చేయాలని ఉంది. మరి ఇంక ప్రైవేట్ పర్సన్లే ఎవడివాడే arrest చేసుకుంటే ఇంక వ్యవస్థ ఎందుకు, police ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? సో ఇవన్నీ దాన్ని పక్కన పెట్టేశాడు ఆయన. ఆయన నచ్చిన పాయింట్ ఒకటి పెట్టుకుని దాని మీద ముందుకెళ్ళిపోతున్నాడు. ముందుకెళ్ళిపోయి మీరు కూడా జాయిన్ అవ్వండి అంటున్నాడు.
సో వీరరాఘవరెడ్డి గారికి కొంచెం అర్థమయ్యేలాగా వివరిద్దాం అనుకుంటున్నాను. మన చట్టాన్ని చదువుకున్నాడు ఆయన, మొత్తం చట్టాన్ని చదువుకున్నాడు. కాకపోతే చట్టంలో ఆ సెక్షన్లో ఉండేటువంటి అర్థానికి అతను విపరీత అర్థం తీసుకుంటున్నాడు. అక్కడ వచ్చింది ప్రాబ్లం ఆయనకి. ఎందుకంటే థియరిటికల్ నాలెడ్జ్ వేరు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు. సో ఇప్పుడు దాని గురించి చెప్తున్నాను. సెక్షన్ ఫార్టీ వన్ ఎలాంటి సందర్భంలో arrest ప్రైవేటు వ్యక్తులు చేయొచ్చనంటే, ఒక వ్యక్తి సమక్షంలో నాన్ బెయిలబుల్ కేసులో ఏదైనా నేరం కానీ జరుగుంటే, అంటే బెయిల్ ఇవ్వకూడని పరిస్థితుల్లో నేరం కానీ జరుగుంటే, అటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి తప్పించుకుపోకుండా మనం arrest చేయొచ్చు. మన ముందు అంటే ఎవడైనా ఒకడిని బాగా రాడ్డు తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, గట్టిగా నెత్తిమే కొట్టేసాడు ఒక అమాయకుడిని. ఆ సమయంలో మనం ఉన్నాం, ఆడు తప్పించుకుని పారిపోబోతున్నాడు, మనం గట్టిగా పట్టుకున్నాం వాడిని. అంటే అది మనం custody లోకి తీసుకున్నట్టుగా దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ని మనం పోలీసులకి చేరవేసాం. అంటే ఆరు గంటల లోపల చెరవేయాలి, అంతకు మించి ఉంచుకోకూడదు. అంటే ఆ పక్కన లేకపోతే ఆ పక్క ఊర్లోనే ఉంటే పోలీసులు వచ్చి తీసుకోవాలి, ఇతన్ని మళ్ళీ arrest చేసి తీసుకెళ్ళాలి. అంతవరకు మనం అతన్ని అదుపులో పెట్టాలి. custody అంటే ఏంటంటే అతను పారిపోకుండా మరి కొంతమంది సాయంతో పట్టుకోవడం. అక్కడ private persons can arrest any one. రెండోది ప్రకటిత నేరస్తుడై ఉండాలి. ప్రకటిత నేరస్తుడు అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు police స్టేషన్లో చాలామంది ఫోటోలు అవి పెడుతుంటారు. ఇతను దొంగ, ఇక్కడ ఏమైనా పట్టుకో కనపడితే పట్టుకోండి, కనపడితే ఇతను పట్టుకుంటే మేము పది లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు రివార్డు ఇస్తాం, ఇతని తల మీద రివార్డు ఉంది అని ప్రకటిస్తుంటారు. మొన్న కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. ఆ దాడిలో నలుగురు నిందితుల్ని కూడా ఫోటోలు వేసి వీళ్ళు పట్టుకున్న వాళ్ళకి ఇరవై లక్షలని ప్రకటించారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మనకు తారసపడినప్పుడు వాటిని పట్టుకుని మనం ఆరు గంటల లోపల ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకుని వాళ్ళు వచ్చి పోలీసులు custody లోకి తీసుకుంటారు, arrest చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ పర్సన్స్ arrest చేయొచ్చు. రెండోది ఇంకొక క్లాజ్ కూడా ఉంది. మనం పట్టుకున్న వాళ్ళది అది మనం ఏ నేరం మీద అయితే పట్టుకున్నామో అది కరెక్టా కాదన్నది పోలీసులు విచారించి నమ్మగలిగితేనే arrest చెల్లుతుంది. అంటే నేను arrest చేశాను కాబట్టి నువ్వు తీసుకెళ్ళి కేసు పెట్టి అనడానికి కుదరదు. పోలీసు వాళ్ళు నువ్వు సక్రమంగా arrest చేసావా లేకపోతే దురుద్దేశపూరితంగా arrest చేసావా ఇవన్నీ చూసుకుంటారు. ఎలా పడితే అలాంటి కేసుల్లో కాదు, ఇలాంటి కేసుల్లో మాత్రమే. ఇక్కడ ఈ సదరు వీరరాఘవరెడ్డి గారు అనే ఆయన పోలీసు వ్యక్తిని, కలెక్టర్ గారిని custody లోకి తీసుకున్నాం అన్నారు. custody లోకి తీసుకున్నామంటే ఆవిడ ఏమైనా నాన్ బెయిలబుల్ కేసులు ఏమైనా ఇరుక్కుందా? ఆవిడేమైనా కేసులు చేసిందా? కేసులు చేసి court ఒకవేళ కే ఆవిడని పట్టుకుని శిక్ష వేస్తే బెయిల్ కూడా ఏమైనటువంటి నేరమా? అది కాదు కదా. అంటే సెక్షన్ ఫార్టీ ఏం చెప్తుంది? నాన్ బెయిలబుల్ కేసులు పడేంత నేరంగానే జరుగుంటేనే అని. ఇక్కడ జరిగిందేంటి ఈయన చెప్పాలి veeraragavan రెడ్డిగారు. ఇప్పుడు ఆవిడ ఏదో తప్పు చేసింది అంటున్నారు కదా, ఆ తప్పుకి శిక్ష ఏంటి, ఏ సెక్షను? అక్కడ ఏదో పశు వధశాల ఉంది, ఆ వధస పశు వధశాలని ఆవిడ పక్కకి తప్పించలేదు, మీరు ఇచ్చిన పిటిషన్ పట్టించుకోలేదని చెప్పే ఉద్దేశంతో ఆవిడ మీద కేసు మేము custody లోకి తీసుకున్నాం అంటున్నారు. custody లో తీసుకుని ఏ ఏ సెక్షన్ ప్రకారం కేసు పెట్టాలి? ఆ సెక్షన్ బెయిలబుల్లా నాన్ బెయిలబుల్లా చెప్పాలి అది. లేకపోతే ఆవిడ ఏమన్నా ప్రకటిత నేరస్తురాలా చెప్పాలి మీరు. ఈ రెండు కాదు. రెండోది, ఆవిడ డిస్ట్రిక్ట్ హెడ్ ఒకటి గుర్తుంచుకోవాలి. కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ హెడ్. ఆవిడ అధీనంలో డిస్ట్రిక్ట్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఆవిడ కంట్రోల్లో ఉంటారు, ఇంక్లూడింగ్ ఎస్పీ. ఇక్కడ ప్రోటోకాల్ ఎలాగుంటుందంటే కింద స్థాయి వ్యక్తి వెళ్ళి పై స్థాయి అధికారిని అదుపులోకి తీసుకోలేడు. దానికి పైనుంచి పర్మిషన్ ఉండాలి, డిపార్ట్మెంటల్గా పైనుంచి ఉండాలి పర్మిషన్. అంటే ఒక డిపార్ట్మెంట్లో arrest చేసేసి పై department అంటే ఎవడో ప్రైవేట్ వ్యక్తి వచ్చి అతను మీరు మేము పెట్టేసుకున్నాం arrest చేసింది అంటే arrest చేశారు. దానికి ఒక విధానం ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఇవన్నీ బిఎన్ఎస్ఎస్లో ఉండవు. అదొకటని తెలుసుకోవాలి. రెండోది, ఒక కలెక్టర్ని సిఐ స్థాయి వ్యక్తి arrest చేయగలడా, అది కూడా ఆయనకు తెలుసుకోవాలి. ఇవేమీ తెలుసుకోకుండా ఆయన ప్రజల్ని మభ్యపెడుతూ రెచ్చగొడుతూ ఒక ఉన్మాదం వైపు తీసుకెళ్ళిపోతూ వాళ్ళని ఒక నేరస్తుల కింద చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఈయన నేరస్తుడు అవుతున్నాడు, అవతల వాళ్ళు నేరస్తులుగా చేస్తున్నారు. బహుశా ఇది తెలియనితనంతో. సో ఇది గుర్తుంచుకోవాలి. ఆ సెక్షన్ని పూర్తిగా ఇంటర్ప్రిట్ చేసుకోవాలి. దాన్ని మీరు మీకు నచ్చిన విధంగా ఇంటర్ప్రిటేషన్ ఇవ్వద్దు. రెండోది, మొన్న ఈ మధ్య ఇంటర్వ్యూలో చేసుకున్నప్పుడు ఇంకొక నేరాన్ని chilukuru దేవాలయ అర్చకుల మీద చేశాడు. ఆయన నేను చూడరాని స్థితిలో చూశాను.
అందువల్ల ఆయన నా కాలు పట్టుకున్నాడు, ఇవేమీ చెప్పొద్దని అని అంటున్నాడు. రెండోది, ఈయన కోపం వచ్చిందట, బ్రాహ్మణుడు చేయకూడని పనులు అలాగ చేయొచ్చా అని పద్దెనిమిదో అధ్యాయంలో నలభై రెండో శ్లోకం అని అంటున్నాడు. సో వీరరాఘవరెడ్డి గారు, నేను ప్రత్యేకంగా అడుగుతున్నాను, భగవద్గీత గురించి మాట్లాడుతున్నారు, భగవద్గీత గురించి కూడా మీరు పూర్తిగా అధ్యయనం చేయాలా. భగవద్గీతలో కృష్ణుడు నాలుగో అధ్యాయం చూసుకోండి, నాలుగో అధ్యాయంలో పదమూడు అనుకుంటా, చాతుర్వర్ణ మయా సృష్టి. భగవద్గీతలో కృష్ణుడు పుట్టుకను బట్టి కులం కింద నేను గుర్తించను, గుణాన్ని బట్టి, వాళ్ళు చేసే కర్మలను బట్టి, వాళ్ళ స్వభావాన్ని బట్టి అక్కడ వాడు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా అని నిర్ణయిస్తాను అని. అంతేనండి. మీరు చెప్తున్న పద్దెనిమిదో అధ్యాయంలో నలభై రెండో శ్లోకంలో కూడా స్వభావరీత్యా బ్రాహ్మణుడు తాలూకు లక్షణాలు చెప్పారు తప్ప పుట్టుకతో వచ్చిన బ్రాహ్మణుల లక్షణాలు కాదు. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున భారత భాగవత గ్ర రామాయణ మహాభారత గ్రంథాలు రాసిన వాళ్ళందరూ కూడా పుట్టుకతో బ్రాహ్మణులు కాదు. వాళ్ళెవరు కూడా వాళ్ళ గుణాలను బట్టి, కర్మలను బట్టి, వాళ్ళు ఆచరించే విధానాన్ని బట్టి బ్రాహ్మణులు అయ్యారు. ఈ బ్రాహ్మణత్వం అనేది ఒక జీవన విధానం, అది కులం వల్ల పుట్టుక వల్ల వచ్చేది కాదు. అది ఒకటి తెలుసుకోవాలి. ముందు సమాజానికి మనం కరెక్ట్ నేర్పాలా. చాలామంది అనుకున్నట్టుగానే మీరు అనుకుంటే ఇవన్నీ చదివాను అంటున్నారు, మీరు కూడా ఎలాగ అనుకుంటే ఎలాగా? సో ఇదొకటి క్లారిటీకి రావాలి. రెండోది, ఒకవేళ ఆ రకంగా అయితే మీరు ధర్మరక్షకులుగా మీరు మార్గాన్ని నడిపేటైతే, సో మీరు ఫోటోలు తీసి మీరన్నీ కూడా అప్లోడ్ చేసుకుంటుంటారు కదా. అప్లోడ్ చేసినప్పుడు ఎక్కడో ఒక ల్యాప్టాప్లోనో డెస్క్టాప్లోనో ఇది కూడా డౌన్లోడ్ చేస్తారు కదా. అంటే ఆ వీడియోలు చేసి ఈ వీడియో ఫోన్లోనే ఉంచేసారా? రైట్, మీరు చెప్పిన దానికి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు, సో ఫోన్లోనే ఉంచేసారు అనుకుందాం. రెండోది, మీరు అన్నది ఏంటంటే, ఒకవేళ మీరు ఆయన్ని పట్టుకున్నట్టయితే ముందు మీరు డబ్బు గురించో లేకపోతే నాకు గుర్తింపుని ఇక్ష్వాకు వంశంలో ఉండాలని నాకు అప్పచెప్పండినో లేకపోతే ఇంకోటి చేయండి అనో మీరు మాట్లాడరు. ఆ విషయంలో ఆయన మిమ్మల్ని తిరగబడ్డాడు కాబట్టి మీరు రివర్స్ అయినట్టు ఉంది తప్ప ఎక్కడ కూడా మీ వీడియోల్లో మీ వాటల్లో ఏటయ్యా తప్పుడు పనులు చేస్తున్నావు, బ్రాహ్మణుడు అయ్యి ఉండి నువ్వు చేసే పనులు ఏంటని ఎక్కడ అడిగినట్లేదు. ఆ విషయాన్ని సప్రెస్ చేశారు. అంటే అక్కడ మీరు ఏమనుకున్నారు, ఆయన ఎలాగైతే మనకెందుకు, మనకి కొంతమంది వ్యక్తులను అప్పచెప్పి కొంత డబ్బులు సమకూర్చి వాళ్ళని అప్పచెప్తే చాలు అనేటువంటి భావనలో ఉన్నారు. అంటే మీరు తప్పు చేసినట్టే కదా.
ఇప్పుడు మీరు అక్కడి నుంచి బయటకు వచ్చాక మీ విషయం మీద ప్రజల్లో ఒక అపోహ ఉంది కాబట్టి అపోహను క్లియర్ చేసుకోవడానికి బట్ట కాల్చి ఆయన ముఖం మీద వేస్తున్నారు. అక్కడ ఆయన చేశారు, ఇప్పుడు నా దగ్గర ఆధారం లేదు, అది పోలీసుల దగ్గర ఉండిపోయింది, ఆయనకి పెద్ద పెద్ద లెవెల్లో చాలామంది ఉన్నారు, అందువల్ల తీయించేస్తారేమో, అవి రాకుండా బయటకు చూడగలరు అనుకున్నాడు. ఇది ఎంత రంగు అంటే మీరు ఒక తప్పును కవర్ చేయడానికి ఓ నాలుగైదు తప్పులు చేస్తున్నారు. సో వీరరాఘవరెడ్డి గారు కొంచెం ఈ విషయం మీద కొంచెం మీరు శ్రద్ధ పెట్టాలి, ఎందుకంటే ఉన్న క్రెడిబిలిటీ పోతుంది. మిమ్మల్ని arrest చేసినప్పుడు కూడా అందరూ కొంతమంది వ్యతిరేకించారు, కానీ ఇదేదో మంచి కాన్సెప్ట్ తోటే ఉన్నాడు, కానీ వెళ్ళే విధానం రాంగు అనుకున్న భ్రమల్లో ఉన్నారు. మీరు అన్నీ చెప్తున్నారు, భగవద్గీత గురించి చెప్తున్నారు, దానికి వక్రీకరణ చేస్తున్నారు. ఒక లీగల్ పాయింట్ చెప్తున్నారు, దాని గురించి వక్రీకరణ చేస్తున్నారు. మీ సొంత ఇంటర్ప్రిటేషను మీకు మీరే ఇంటర్ప్రిట్ చేసుకోవడం, అదే కరెక్ట్ అనుకోవడం, మిగతా వాళ్ళకి ఏమీ తెలియదు అనుకోవడం. సో ఇలాంటి భ్రమల్లో ఉన్నారు, భ్రమల నుంచి బయటికి రండి. సో ఈ విషయం మీద ఇంకో వీడియోలో కూడా మరొకసారి మాట్లాడుకుందాం. ఇప్పటికే లెంగ్త్ అయినట్టుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.